చైర్స్ ఉండిపోయినాయి, దయచేసి ఇక్కడ కూర్చున్న చోటకి వేయవలసిందిగా, స్టేజ్ ముందు వేయవలసిందిగా కోరుతున్న కమిటీ మెంబర్స్. చైర్స్ ఎక్కడంటే అక్కడక్కడ ఉండిపోయినా అవన్నీ తీసుకొచ్చి స్టేజ్ ముందు వేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వనభోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. కుర్రోళ్ళు
వెళ్ళండి అమ్మా, అలా వెళ్ళండి,
దయచేసి వెళ్ళి తలో పని చేయండి, బోలంత పని ఉంది, మహిళలు ఎదురు చూస్తున్నారు.
వెళ్ళండి సీన్ గారు.
అలాగే నెక్స్ట్ మ్యూజికల్ చైర్స్ ఏర్పాట్లు చేయవలసిందిగా మ్యూజికల్ చైర్స్ కమిటీ వారు మ్యూజికల్ చైర్స్ ఇక్కడ పాటల పోటీ అయిపోయిన వెంటనే, డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేయండి మ్యూజికల్ చైర్స్.
పర్లే పర్లే పర్లేదు.
కానీ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే ఒక పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అగ్రగామిగా నిలవటానికి అన్ని రంగాల్లోని కూడా మనకు అవకాశం ఉంటుంది అనేటువంటిది సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఏంటంటే రాజకీయ అంటే ఈ ఇరవై మూడు సంవత్సరాల నుంచి నిరటంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. దీనికి నేను యానం కాపు సంఘానికి వచ్చి కాకినాడ వెళ్తుంటే మన బోరుబాబు మన వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఏర్పాటు చేసుకున్నారంటే, అంటే సహజంగా నాకు మీరందరూ తోట త్రిమూర్తులు అంటే మావాడని ఎలా అనుకుంటారో, నన్ను పిలిచినా పిలవకపోయినప్పటికీ కూడా మన కాపులు మన కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి కార్యక్రమం తప్పకుండా వెళ్ళి వాళ్ళని సంతోషపరచాలనేటువంటి ఉద్దేశంలో మీ దగ్గర రావడం జరిగింది. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, కాపు సంఘ పెద్దలు, నాయకులు చక్రవర్తి గారు, నరసింహరావు, మరి ఎవరైతే అభ్యుదయ సంఘానికి నడిపిస్తున్నటువంటి రాజు, రెడ్డినాయుడు గారు, అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ చాలా సంతోషం. అంటే కాపులందరూ కూడా ఇది వేరు, ఈ రోజు ఉండే పరిస్థితి వేరు. ఒకప్పుడు చదువులకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి, ఈరోజు అందరూ చదువుకోవటం వల్ల మరి ఈ సాఫ్ట్వేర్ రంగంలో మన వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అవకాశాలు రావటంలో మన కుటుంబాలన్నీ కూడా చాలా వరకు బాగుపడ్డాయి. ఒకప్పుడు ఉండేటువంటి పరిస్థితి కంటే ఈరోజు చాలా మెరుగుపడ్డామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. అయితే జనాభా పరంగా మనం ఎక్కువ ఎక్కువ అయినప్పటికీ కూడా పూర్వంతో చూసుకుంటే ప్రతి వాళ్ళు పది రూపాయలు సంపాదించాలి లేదా పూర్వానికి ఇప్పటికి చూస్తే ఖచ్చితంగా ఆ తేడా అనేటువంటిది.
ఇంతటి ఒక్కరి తరపున మన ప్రియతమ నాయకుడు మహానాయకుడు త్రిమూర్తులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఆయన చెప్పినట్లు తెలియజేసుకుంటున్నాం. Thank you very much sir, thank you.
Sai.
పెట్టేస్తారా? రాజేడి రాజేడి రాజుగారు కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు ప్రసాద్ గారిని, డాక్టర్ ప్రసాద్ గారిని కూడా సంఘం తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువావు మనసా భావములో, మనసా భావములోన బాహ్యమునందును. హరి అవతారములే.
సౌండ్ లేదా సౌండ్ పెట్టండి. మరి స్పీడ్గా స్పీడ్గా నడవాలి, స్లోగా వెళ్ళిన వాళ్ళు అవుట్ ఇచ్చేస్తాం. స్పీడ్ అదే కుర్చీల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా ప్లేస్ ఉందమ్మా చుట్టూనే. మ్యూజిక్.
కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైనప్పటికీ పార్టీ ఏదైనప్పటికీ కూడా మనం ప్రజలకు ఎంత దగ్గర అవుతున్నాం అనేది ముఖ్యం. అదేవిధంగా ప్రజల్లో సత్యబాబు పైకి రా. చిన్నోడే మీకంటే చెప్పడం. అలాగే ఈ కార్యక్రమానికి
మల్లవరంలో ఉంటాను. ఇలా మన సంఘం తరపున ఇలా భోజనాలు జరుగుతున్నప్పుడు కానీ ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాం. అలాగే ఇలా చక్కని కార్యక్రమాల్లో మన కుటుంబ సభ్యులందరూ హాజరయ్యి మీ విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. అలాగని చెప్పేసి ఎప్పుడన్నా సరే మన కుటుంబ సభ్యుల్లో కానీ, మీ ఆత్మీయుల్లో కానీ, మీ బంధువుల్లో కానీ ఎవరికన్నా సరే అత్యవసర పరిస్థితుల్లో ఎప్పుడన్నా బ్లడ్ అనేది అవసరమైతే మట్టుకి నా నెంబర్ మీ అందరి దగ్గర ఉంటుంది, నాకు కాల్ చేయండి. నేను ఏర్పాటు చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు నా తరపున హామీ ఇస్తున్నాను. బ్లడ్ అనేది ఎక్కడ కొరత ఉన్నా సరే అది ఏర్పాటు చేయడానికి ముందుంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జరుపుకోవడం అనేది చాలా చాలా అదృష్టం. ఎవరికో పది సంవత్సరాల క్రితం వచ్చిన ఐడియా ఈరోజు ఇంత ఇంతమంది కలవడానికి కారణం అని చెప్పి సార్ అన్నారు. ఇలాగే మనం ఎన్ని సంవత్సరాలైనా కలిసి ఉండాలి. అంటే మనం ముందుకెళ్ళడంలో పోటీతత్వం ఉండాలి, కానీ ఎవరిని తొక్కేసి ఎదగాలనే ఆలోచన మాత్రం ఎవరిలోనూ కలగకూడదు. ఆ రకంగా మనం ఉండాలి. అంటే మనం పోటీ పడి ముందుకెళ్తూ ఉండాలి తప్ప ఎవరిని ఆపే విధంగా ఉండకూడదు. అలాగే ఇతరులు కూడా మనం సహాయపడుతూ మనం అంటే కాపులు అంటే మనం అనుకుంటా అంటూ ఉంటారు కాపు కాసేవాడు కాపు అని. అలాగ అందరినీ మనం సోదరులాగా చూసుకుంటూ అందరినీ కాపు కాచుకుంటూ మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కూర్చుని మేము డిసైడ్ చేసుకుని కుర్రాళ్ళందరం పెద్దలను కలిసి సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు సంఘం ఏర్పాటు చేసి భోజనాలు పెడుతున్నాం. మనం స్టేజ్ మీద మాట్లాడేసేది కాదు, దాని వెనకాల చాలా కృషి, పట్టుదల, అవమానాలు, చిత్కారాలు అన్నీ కూడా భరించే మేము ఈ సంఘాన్ని పాతిక సంవత్సరాల నుంచి నడిపించుకున్నాం. దానికి సహకరించి ఒక్కరికి కూడా తెలియాల్సి ఉందని చెప్పేసి ఇప్పుడు తెలియజేస్తాం.
పూర్తిగా అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు అనేటువంటి చెప్పడానికి ఈ చిన్న గ్రామంలో మీరు మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ సభ దానికి నిదర్శనం అనేటువంటిది మనం చేస్తూ, ఈవేళ ఉదయం నుంచి అనేక చోట్ల ఈ సమారాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా చోట్లకి వెళ్ళాను. ఇప్పుడు కపిలేశ్వరం, కోరుమిల్లి చాలా ఊళ్ళు చూసుకుని యానం వచ్చాను. యానం నుంచి ఇక్కడ మీరు దారిలో ఇక్కడ ఉన్నారని చెప్పేసి మిమ్మల్ని కూడా కలుసుకున్నాం. ఇప్పుడు కాకినాడ కూడా వెళ్తున్నాం. ఈ విధంగా మన వాళ్ళు చేసుకునేటువంటి కార్యక్రమాలు అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ, ఒకళ్ళొకరిని అభిమానించుకుంటూ, ప్రభుత్వం చేసే సహాయం కోసం ఎవరో మనల్ని బాగు చేస్తారనేటువంటి దానికోసం మనం ఎదురు చూడక్కర్లేదు. మన ప్రణాళిక, మన కష్టం, మన యొక్క కృషి వల్లే మనం అభివృద్ధి చెందగలుగుతాం. ఆ విధంగా మన ఆలోచనతోటి మనం ముందుకు వెళ్ళాలి తప్పితే ఎవరి కోసం ఎదురు చూసేటువంటి విధంగా ఉండొద్దు అనేటువంటిది మరొకసారి మీ అందరికీ కూడా మనం చేస్తూ, మీరు ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా మీకు అందుబాటులో నేను ఉంటాను అనేటువంటిది మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
హరి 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 మనసా గోవింద గోవింద అని.